నమస్తే లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి.
అదే ఇప్పుడు ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి సంబంధించి కాల్పుల విరమణ అన్నారు. మళ్ళీ కాల్పులు జరుగుతున్నాయి, మళ్ళీ టెర్రరిస్ట్ అటాక్లు జరుగుతున్నాయి, ఇన్ఫిల్ట్రేషన్ కూడా కంటిన్యూ అవుతున్నది అంటున్నారు. What is the present status sir in your terms?
Present status అంటే భారతదేశం స్పష్టంగా చెప్పింది. భారతదేశము, పాకిస్తాను రెండు కూడా కాల్పుల విరమణ గురించి ఒక అంగీకారానికి వచ్చాయి. సో ఆ తర్వాత కాల్పుల విరమణ అన్నది ఈ రెండు దేశాలు పాటించాలని నిర్ణయించుకున్నారు. Directorate General of Military Operations లెవెల్లో ఆ చర్చలు జరిగాయి. ఆ తర్వాత రాబోయే కాలంలో ఇది ఏ విధంగా కొనసాగుతుంది అన్న దాని గురించి చూడాలి. భారతదేశం స్పష్టంగా చెప్పింది, పాకిస్తాన్ కనుక అతిక్రమిస్తే మేము మా చర్యలు తీసుకుంటాం. ఆపరేషన్ సింధూర్ అన్నది మేము ఆపివేయలేదు, తాత్కాలికంగా విరమణ విరమణ ఇచ్చాము, తాత్కాలికంగా నిలుపు చేశాము అన్నారు. కానీ మేము టోటల్గా అది జస్ట్ ఒక ఇంటర్వెల్ ఇచ్చాము అన్నట్టుగా మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ మీద ఉంది. పాకిస్తాన్ వారి ఇరిగేషన్ సెక్రటరీ కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. మీరు సింధు జలాల పంపిణీ ఏదైతే ఉందో దాన్ని ఆపడం వల్ల మా పాకిస్తాన్ చాలా అధ్వాన్న పరిస్థితిలో ఉంది, కాబట్టి మీరు దాని గురించి మళ్ళీ రీకన్సిడరేషన్ చేయమని చెప్పేసి లేటెస్ట్గా పాకిస్తాన్ నుంచి వచ్చిన వారి యొక్క స్పందన. సో ఈ విధంగా పాకిస్తాన్ పాకిస్తాన్ అన్నది భారతదేశం యొక్క నిర్ణయాల మీద ఆధారపడి ఉందని మనకు స్పష్టంగా తెలుస్తోంది.
విన్నపం
సో ఈ విషయంగా ఏ నిర్ణయం తీసుకుంటారన్నది కూడా మనం చూద్దాం. భారతదేశం ఈ సింధు జలాల పంపిణీ సందర్భంగా కూడా
అంటే సింధు జలాల పంపిణీ అన్నది ఒక్క క్షణం ఈ పక్కన పెడితే, యాజ్ it is గా కాల్పుల విరమణ, సీజ్ ఫైర్ అన్నది అనుకున్నప్పటికీ కూడా that is not practically happening and the firing and the hunt is still going on the border, the tension is still prevailing అన్నదే ప్రధానంగా వినిపిస్తున్న వార్త సార్.
ఉన్నది. దాని గురించి నిర్ణయం తీసుకోవడానికి ప్రధాని ఉన్నారు, మిగతా వారు ఉన్నారు. నేను మీరు కూర్చొని చేస్తే ఏముందండి?
అదేలేండి,
నిర్ణయం నిర్ణయం తీసుకున్న వాళ్ళు అక్కడ పరిస్థితులు ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఎందుకు కాల్పుల విరమణ అన్నది వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ప్రస్తావన మాత్రమే. దాన్ని మళ్ళా వాళ్ళు దాన్ని ఉల్లంఘిస్తే భారతదేశం దానికి సరియైన సమాధానం ఇస్తుందని చెప్పే ఉన్నాం ఇప్పటి వరకు. ఇంకా పాకిస్తాన్ దాని నుంచి దుందుడుకు చర్యలు ఇంకా వారు కొనసాగించాలనుకుంటే వాళ్ళు పర్యవసానాలు అన్నవి వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఇది వారికి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే భారతదేశం నాలుగు రోజుల్లో ఏం చేయగలదు అన్నది స్పష్టంగా చూపించింది వాళ్ళకి.
చూపించారు.
వాళ్ళ ఏ ఎయిర్ బేసులు పదకొండు ఎయిర్ బేసులు వాళ్ళు టోటల్గా నష్టపోయారు. తర్వాత వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ అన్ని కూడా బ్రేక్ చేశారు. తర్వాత పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేశారు.
అవునా,
సుమారుగా వందకు వందకు పైగా పైగా ఉగ్రవాదులు మరణించారని మన డిఫెన్స్ మినిస్టర్ చెప్పారు.
సో ఈ విధంగా అన్ని పరిణామాలు అనుభవించిన తర్వాత పాకిస్తాన్ ఇంకా దుశ్చర్యలు చేయాలని వారు అనుకుంటే వినాశకాలే విపరీత బుద్ధి అని మనం అనుకోవచ్చు.
అదేలేండి. ఇప్పుడు ఈ అసలు ఈ కాల్పుల విరమణ అన్నది అమెరికా ప్రమేయంతో జరగడం అన్నది మనం అందరం చూసామండి. America only spoke to both the nations. మరి అది పాకిస్తాన్ నుంచి అమెరికాకి వెళ్ళి అమెరికా నుంచి మళ్ళీ వెనక్కి వచ్చిందా ఏంటి అన్నది దానికి స్పష్టత లేదు కానీ బట్ గ్లేరింగ్గా అమెరికా కనిపించింది. బట్ why India
మీకు స్పష్టత నా మీకు నాకు స్పష్టత లేదని కానీ భారతదేశానికి స్పష్టత ఉంది. మన వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఇందులో వేరే దేశాల ప్రమేయం ఏమీ లేదు. వారి దగ్గర నుంచి పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి మాకు కాల్ రావడం వల్ల మేము స్పందించాము అన్నది భారతదేశం స్పష్టంగా చెప్పింది. ఇందులో అందరికీ స్పష్టత ఉంది. ఎవరు ఎందుకంటే విజయం సాధిస్తే చాలా మంది ఆ విజయం మా వల్లే జరిగిందని చాలా మంది చెప్పుకుంటారు సాధారణంగా కూడా.
అవును,
ఎవరైనా అపజయ అపజయం పాలవుతే వారిని సమర్థించడానికి ఎవరు దొరకరు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ ఇద్దరి మధ్య కాల్పుల విరమణ జరిగిందని ప్రతి ఒక్కరూ మా వల్లే జరిగింది, మా వల్లే జరిగిందని చెప్పుకుంటూ ఉంటారు. సో అది పరిపాటి.
అదేలేండి.
ఇక్కడ కూడా కొంతమంది నాయకులు చెప్తున్నారు మా వల్లే జరిగింది అని చెప్పి. కాబట్టి అవన్నీ పక్కన పెడితే భారతదేశం స్పష్టంగా చెప్పింది, ఇది వారి వద్ద నుంచి వచ్చిన రిక్వెస్ట్ కాబట్టి మేము దానికి స్పందించామన్నది మాత్రమే భారతదేశం యొక్క. మేము అమెరికాతో వాణిజ్యం గురించి మాట్లాడలేదు. ఇది కూడా మన ఎక్స్టర్నల్ అఫైర్స్ స్పోక్స్ పర్సన్ గారు కూడా చెప్పారు, రణధీర్ ఆయన కూడా మా రణధీర్ జైస్వాల్ అనుకుంటా, ఆయన కూడా స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఈ ట్రేడ్ గురించి మాట్లాడలేదు, అమెరికాతో దీని విషయం గురించి మాట్లాడలేదు, డీజీఎంఓ నుంచి వచ్చిన మాకు వచ్చిన కాల్ను బట్టి మేము స్పందించామన్నది స్పష్టంగా చెప్పినారు. కాబట్టి భారతదేశ ప్రతినిధులు ఏవైతే చెబుతున్నారో వారి మాటలను మనం నమ్మాలి, దాని మీద మనం బేస్ అయి ఉండాలి.
అంటే అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక అకాడమిక్ పర్సన్గా లేకపోతే ఈ ఈ వీటన్నిటి మీద ఒక కూలంకషమైన అవగాహన కలిగిన వ్యక్తిగా ఇప్పుడు ఇంత జరిగి ఇంతవరకు తీసుకొచ్చి ఇంత వార్ జరిగిన తర్వాత why India has no accepted their appeal అండి for the ceasefire? Do you have any?
డెఫినెట్గా ప్ర ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, బుద్ధ పూర్ణిమ రోజున భారతదేశంలో జన్మించిన బుద్ధుడు స్పష్టంగా శాంతి శాంతిని ప్రపంచానికి అందించారు. కాబట్టి శాంతి కాముకలం భారతదేశం. దానితో పాటు శక్తిని సమకూర్చుకున్నాం, అవసరమైనప్పుడు ఈ శక్తిని వినియోగిస్తామన్నది స్పష్టంగా వాళ్ళు చెప్పిన మాట. అందువల్ల భారత్ ఎప్పుడు కూడా ఏ భూభాగాన్ని ఆక్రమించుకోదు. ఫస్ట్ అటాకర్గా భారతదేశం ఎప్పుడూ ఉండదు. ఎవరైనా ఏదైనా చేయాలని సంకల్పిస్తే దానికి మటుకు జవాబిస్తామన్నది భారతదేశం మొదటి నుంచి భారతదేశం యొక్క సిద్ధాంతం. సో ఆ విధంగా మీరు శాంతి ప్రస్తావన చేస్తున్నారు కాబట్టి మేము కూడా దానికి స్పందిస్తామన్నట్టుగా స్పందించారు. అది ప్రధాని గారు కానీ మిగతా అధికార ప్రతినిధులు కానీ వారి యొక్క బ్రీఫింగుల్లో స్పష్టంగా తెలియజేసిన అభిప్రాయం ఇది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.